breaking news చూస్తున్నాం. పిఠాపురంలో రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. వైఎస్ జగన్ పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఓడించాలని గట్టి పట్టుదలతో వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే వైసీపీకి చెందిన ఒక వెహికల్ని టీడీపీ నాయకుడు వర్మ పట్టుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆ వెహికల్లో వైసీపీకి సంబంధించిన ఎన్నికల సామగ్రి ఉంది. దాంతోపాటు డమ్మీ ఈవీఎంలు కలకలం రేపుతున్నాయి. వైసీపీ అందులో వెహికల్లో ఆ వ్యాన్లో వైసీపీకి సంబంధించిన ప్రచార సామగ్రితో పాటు ఇప్పుడు ఈవీఎంలు కనిపించడం తీవ్రంగా కలకలం రేపుతుంది. ఈ ఈవీఎంలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని చెప్పి ఈ విధంగా కుట్ర చేస్తున్నారంటున్నారు. అలాగే టీడీపీ నాయకుడు వర్మ మరొక కామెంట్ చేశారు. ఇప్పుడు మేము పట్టుకున్నాం కాబట్టి ఈ వెహికల్కు సంబంధించిన సమాచారం ప్రపంచానికి తెలిసింది. మేము పట్టుకోకుండా ఎన్ని వెహికల్స్ పిఠాపురం నియోజకవర్గంలోకి వచ్చాయి, అందులో వందల కోట్ల రూపాయలు పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడించడానికి వందల కోట్ల రూపాయలు వెదజల్లడానికి సిద్ధమైంది, కుట్ర చేయడానికి సిద్ధమైంది. పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ కూటమి అభ్యర్థిగా ఉన్నాడు, ఒక స్టేట్ పార్టీకి లీడర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో అడుగు పెట్టనీయకుండా కుతంత్రాలు చేస్తున్నారు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ప్రస్తుతం ఈ డమ్మీ ఈవీఎంలకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉండాలి. ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారులు ఎలాంటి నిఘా పెట్టట్లేదు. పోలీసులు పూర్తిగా వైసీపీ కంట్రోల్లో ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పోలీసు యంత్రాంగం పూర్తిగా ఎలక్షన్ కమిషన్ అండర్లో లేదు, జగన్ గారి అండర్లో పనిచేస్తుంది. ఇంకా ఇక్కడ పిఠాపురం పోలీస్ స్టేషన్లో ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు. ఇలాంటి నీచ రాజకీయం, దుర్మార్గమైన రాజకీయం ఇక్కడ నడుస్తోంది అంటూ కూటమికి సంబంధించినటువంటి నాయకులు తీవ్రంగా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు డమ్మీ ఈవీఎంలు కావచ్చు, దాంతోపాటు వందల కోట్ల రూపాయలు వైసీపీ కార్యాలయం నుంచి నేరుగా పిఠాపురం నియోజకవర్గానికి వస్తున్నాయని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం పిఠాపురంలో ఈ రాజకీయం హీటెక్కిన వాతావరణం కనిపిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అనలిస్టు కట్టా కార్తీక్ ప్రస్తుతం మనకి లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, పిఠాపురంలో ఒక వ్యాన్ కలకలం రేపింది. ఎందుకంటే అందులో డమ్మీ ఈవీఎంలు కనిపించాయి. పవన్ కళ్యాణ్ గారిని ఓడించే కుట్ర జరుగుతోంది. అంటే ఓడించడం అంటే ఎన్నికల్లో గెలవాలంటే కనుక ఇలాంటి రాజకీయం చేయాలా, వందల కోట్ల రూపాయలు ఇక్కడికి తీసుకొస్తున్నారని కూడా విమర్శిస్తూ ఉంది. వర్మ చేసినటువంటి కామెంట్స్ మీరు కూడా విన్నారు. అసలు ఏం జరుగుతుంది పిఠాపురంలో?
ఇప్పుడు కనుక పవన్ కళ్యాణ్ గారు గెలిచి అసెంబ్లీకి వస్తే జనసేన పార్టీ అనే పార్టీ ఎలివేట్ అవుతుంది. ఇన్నాళ్ళు అది ఒక రాజకీయ పార్టీగా ఉన్న అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోవటం వల్ల, అంటే గెలిచిన ఒక ఎమ్మెల్యే కూడా వైసీపీకి వెళ్ళిపోయారు పోయినసారి, అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోవటం వల్ల ఒక రాజకీయ పార్టీ గుర్తింపుగా లేదా ప్రజల్లో ఒక ఎస్టాబ్లిష్ ఉన్న రాజకీయ పార్టీగా అది లేదు. కానీ వన్స్ పవన్ కళ్యాణ్ గారికి అసెంబ్లీలో అడుగు పెడితే రేపు జనసేన పార్టీ ఒక పెద్ద పార్టీగా రేపు పొద్దున అంటే ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీ ఎదుగుదల జరిగిద్ది. రేపొద్దున ఒక ఫ్యూచర్ ఎనిమీగా పవన్ కళ్యాణ్ అతను కనపడుతున్నాడు. రెండోది, పవన్ కళ్యాణ్ వెనకాల బీజేపీ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజకీయ శత్రువు జగన్కి వాస్తవానికి, కానీ చంద్రబాబు ఏది రీత్యా ఓల్డ్ అవుతున్నాడు. ఇప్పుడు జగన్ చాలా లాంగ్ రన్ పొలిటీషియన్, అంటే తను యంగుగా ఉన్నాడు, ఇంకొంతకాలం రాజకీయాలు చేయగలడు.
అవును, ఎస్,
సో తనకి ఫ్యూచర్లో తనకి వ్యతిరేకంగా రాజకీయం నడపగలగలను అటువంటి వ్యక్తుల్లో ఒకటి లోకేష్, రెండు పవన్ కళ్యాణ్. సో వీరిద్దరిని ఓడించడం తన ప్రధాన టార్గెట్. అంటే ఈ ఎన్నికలకి మాత్రమే జగన్ ఆలోచించట్లేదు, రాబోయే కాలంలో తన ఫ్యూచర్లో తను ఎవరికి ఎదుర్కోవాల్సి వస్తుంది, తనకి రాజకీయ ప్రత్యర్థులుగా ఎవరు ఉండబోతున్నారు అనేది కూడా జగన్ లెక్కలేసుకొని వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని ఖచ్చితంగా లేకుండా చేయడం కోసం ఒకటి ఈ ఎన్నికల్లో కనుక లోకేష్ని పవన్ కళ్యాణ్ ఓడించగలిగితే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసిన అవుతాను. సహజంగా ఏంటంటే ఏమంటారు, పొద్దున్న లేస్తే మీరు అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా గెలవలేని వాళ్ళు మీరు రాజకీయ పార్టీ అధ్యక్షులా అని మాట్లాడే పరిస్థితి ఉంటుంది కదా సహజంగా. అంటే వీళ్ళు ఎమ్మెల్యేగా కూడా గెలవలేని పరిస్థితులు క్రియేట్ చేయాలి.
అవును అవును.
అందుకని ఎక్కువ కాంపిటీషన్ జగన్ది ఒకటి మంగళగిరి మీద, రెండు పిఠాపురం మీద. ఎత్తైనా సరే అది డబ్బులతోనా రకరకాల
కట్టకార్తిక్, పిఠాపురం మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు బరిలోకి దిగుబోతున్నారు అని చెప్పి ఎప్పుడైతే మొదటగా వార్త వచ్చిందో అప్పటి నుంచే చాలా వ్యూహంతో ముందుకెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వంగా గీత గారిని అక్కడ పెట్టడం కావచ్చు, ముద్రగడని జాయిన్ చేయించుకోవడం కావచ్చు, సో ఇలాంటి వ్యూహాలన్నింటినీ కూడా పదును పెట్టి నడిపించిన పరిస్థితి మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా. ఇప్పుడు పిఠాపురంలో వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు ఈ డమ్మీ ఈవీఎంలు. ఈ మొత్తం తతంగాన్ని అంతా చూస్తుంటే గనక అసెంబ్లీలో అడుగు పెట్టనీయకుండా చేయాలన్న ఒక భావన అయితే చాలా గట్టిగా వైసీపీ అనుకుంటున్నట్టుగా, జగన్ అనుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. అంటే జగన్ లిటరల్లీ ఏమన్నా భయపడే పరిస్థితి కనిపిస్తుందా? పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రశ్నలు సంధిస్తే ఎలా ఉంటుందని ఊహించే ఎలాగైనా అసెంబ్లీలోకి రాకూడదు, ఓడిపోవాలన్న గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టుగా వైసీపీ నుంచి కనిపిస్తుందా? ఈ పరిణామాలు అలాగే అర్థం చేసుకోవాలా కట్ట కార్తీక్?
ఖచ్చితంగా జగన్ వ్యూహాలను జాగ్రత్తగా గమనించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి జగన్ స్ట్రాటజీ, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడు, భీమవరంలో పోటీ చేస్తాను అనుకున్నప్పుడు వంగ గీతను పెట్టారు. తర్వాత పవన్ కళ్యాణే పోటీ చేస్తున్నాడు అనుకున్న తర్వాత ముద్రగడ పద్మనాభం చేయించుకుని ముద్రగడ పద్మనాభాన్ని పవన్ కళ్యాణ్ మీద పోటీ పెట్టాలని అనుకున్నారు. కానీ కాపుల నుంచి, కాపు సంఘాల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చిన తర్వాత ముద్రగడ పద్మనాభం వెనక్కి తిరిగాడు.
అవును
ఈవెన్ ముద్రగడ గిరిని పోటీలో ఉంచాలని చెప్పి కోరారు. కానీ ముద్రగడ గిరి సరిపోడు, ఉన్నంతలో వంగ గీతనే. ఎందుకంటే వంగ గీత 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇదే పిఠాపురం నుంచి, కాబట్టి ఆమె రాజకీయంగా కొంత అక్కడ ఉంది కాబట్టి, సో ఆమెకి కాపులో ఒక మంచి పేరు ఉంది కాబట్టి అక్కడ కాపు ఓట్ బ్యాంక్ చాలా ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంక్ కాబట్టి, రెండోది పవన్ కళ్యాణ్కి అండగా దండగా ఉండే ఓట్ బ్యాంక్ కాబట్టి సహజంగా మళ్ళా వంగ గీతనే ఉంచే ప్రయత్నం చేశారు.
అవును
యాక్చువల్గా అక్కడ పోయినసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే దొరబాబును పక్కన పెట్టి వంగ గీత సీట్ ఇవ్వడం జరిగింది. ఒకటేను వంగ గీతను పక్కన పెట్టి ముద్రగడ పద్మనాభం దింపాలనుకున్నారు. కానీ ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయడానికి ససేమేర అనటంతో తప్పనిసరి పరిస్థితుల్లో వంగా గీతని కంటిన్యూ చేస్తున్నారు. సరే, వంగా గీత గెలవాలి, పవన్ కళ్యాణ్ ముందు వంగా గీత తేలిపోద్ది, ఖచ్చితంగా గెలవలేదు, అది జగన్ కూడా అర్థమైంది.
ఓకే.
అప్పుడు ఇంకో కొత్త ప్లాన్ సిద్ధం చేశారు. వాస్తవంగా పిఠాపురం నియోజకవర్గాలు 3 నియోజకవర్గాలు, ఒకటి పిఠాపురం, 2 కొత్తపల్లె, 3 గొల్లప్రోలు. ఈ మండలాలకి వాస్తవంగా చాలా సీనియర్ నాయకులు, ఒకరిని ఒక మండలానికి కన్నబాబుని ఇన్ఛార్జిగా పెట్టాడు, ఇంకో మండలానికి తాటిశెట్టి రాజాని ఇన్ఛార్జిగా పెట్టాడు. అంటే తూర్పు కాపు నియోజకవర్గ మండలానికి, రెండోది కాపు సమాజ వర్గానికి సంబంధించిన కీలకమైన నాయకుడు ఉన్నటువంటి తాడిశెట్టి రాజాని ఒక మండలానికి, అది కాకుండా మిథున్ రెడ్డి ఆ జిల్లాకి ఇన్ఛార్జ్, ఆ ఈస్ట్ గోదావరి జిల్లాకు వైసీపీ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని పిఠాపురం మండలానికి ఇన్ఛార్జిగా పెట్టారు, పిఠాపురానికి ఇన్ఛార్జిగా పెట్టారు.
ఓకే.
అంటేనే ఇంతమంది సీనియర్ నాయకులని జిల్లాని ప్రభావితం చేయగల రాష్ట్రంలో కీలకమైన నాయకులుగా ఉండి వైసీపీకి నెంబర్ 2 నెంబర్ 3 ర్యాంకర్స్గా నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చేసి మండలానికి ఇన్ఛార్జీలుగా పెట్టారంటేనే పవన్ కళ్యాణ్ విషయంలో జగన్ వ్యూహం ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితులు అసెంబ్లీకి రానియకుండా చూడాలి, పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితులు ఓడించాలనేటువంటి ఒక తాపత్రయం పెట్టుకున్నాడు.
అవును.
జగన్కి ఒక విషయం తెలుసు, వాస్తవానికి పోయినసారి భీమవరంలో గాజువాకలో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడంటే టీడీపీ విడిగా జనసేన విడిగా పోటీ చేయడం వల్ల మాత్రమే ఓడిపోయాడు.
అవును.
నిజానికి పోయినసారి భీమవరంలోను గాజువాకలోను TDP plus Janasena vote bank కలిపితే వైసీపీ కంటే కూడా చాలా ఎక్కువ పెద్ద మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిచి ఉండేవాడు రెండు చోట్ల కూడా. కానీ ఇవాళ అదే పిఠాపురంలో వర్మ లాంటి బలమైన నాయకుడు ఉన్నాడు, 2014లో ఇండిపెండెంట్గా గెలవగలిగిన నాయకుడు టీడీపీ పార్టీ తరఫున ఉన్నాడు.
అవును.
ఆయన పవన్ కళ్యాణ్ సహకరిస్తున్నాడు, మొదట్లో అలిగాడు, తర్వాత చంద్రబాబు మాట్లాడిన తర్వాత సహకరిస్తున్నాడు. వర్మ ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. నిజంగా అది అన్ని సర్వేలో కూడా జగన్ చేపించుకున్న ప్రతి సర్వేలో కూడా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పెద్ద మెజార్టీతో గెలవబోతున్నాడు అని తెలుస్తోంది. ఒకవేళ పెద్ద మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిస్తే ఈ రేపు పొద్దున వైసీపీ గవర్నమెంట్ ఏర్పడిద్దా ఏర్పడదా పక్కన పెట్టేస్తే వైసీపీకి ఉన్న రాజకీయ శత్రువుల్లో పవన్ కళ్యాణ్ ఒక శత్రువుగా కనపడే అవకాశం ఉంది.
అవును.
సరే, రేపొద్దున పవన్ జనసేన పార్టీని కూడా వైసీపీ పార్టీ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.
అవును.
సో జనసేన అనే ఒక రాజకీయ పార్టీని లేకుండా చేయాలి, ఆ పార్టీని ఏపీ పొలిటికల్ డిక్షనరీలో లేకుండా చేయాలంటే ఉన్న ఏకైక మార్గం పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి రాకుండా చేయటం మాత్రమే. వన్స్ పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే స్టేజీల మీద మైకులు పట్టుకుని ఊగిపోతే పవన్ కళ్యాణ్ దీర్ఘకాలికంగా మాట్లాడుతున్న మాటలు కనుక అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పుడు కష్టం ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్ సమాజానికి తెలిసిన పెద్ద లీడర్గా మారిపోయే అవకాశం ఉందనేది ఒకటి. రెండు, జనసేన పార్టీ ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉందన్నది. ఇవన్నీ కారణాలు ఇచ్చా. రెండోది, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి ఎప్పటికీ కామన్ శత్రువుగా జగనే ఉంటాడు, అది జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు.
అవును.
సో ఈ రెండు పార్టీలు కలిసి ఒక కాంబినేషన్లో ముందుకెళ్తూ పోతూ ఉంటే తన ఓటమి తథ్యం అనేటువంటిది. దీనికి ఉదాహరణ కూడా చెప్తా, అంటే ఏ వార్తకి ఆధారం లేకుండా మనం చెప్పం. కార్తీక్ అసలే చెప్పడు, కార్తీక్ ఏదని చెప్పాడంటే దాంట్లో నమ్మశక్యం ఉంటుంది. నేను ఉదాహరణ కూడా చెప్తా. 2014 ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన సింపతి ఉండేది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ రోజు వైసీపీ పార్టీ పెట్టే రోజుల్లో ఆ రోజు కాంగ్రెస్ కేసులతో జైల్లో పెట్టింది అనుకున్నప్పుడు కుటుంబం మొత్తం విజయమ్మ కానీ షర్మిల కానీ ఇవాళ జగన్తో లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు జగన్ కోసం పనిచేసి షర్మిల పాదయాత్ర చేసిన సమయంలో, ఓదార్పు యాత్ర కోసం పెద్దగా జన ప్రభంజనం జరిగిన సమయంలో మొత్తం 18 మంది ఎమ్మెల్యేలు జగన్ కోసం రాజీనామా చేస్తే అందరూ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచి టీడీపీకి డిపాజిట్ కూడా దక్కని సమయంలో 2014 సాధారణ ఎన్నికల్లో మాత్రం వైసీపీ ఓడిపోయింది. ఎందుకు అంటే టీడీపీ బీజేపీ జనసేన కలిశాయి కాబట్టి. సో ఆ ఎగ్జాంపుల్ జగన్కుంది. రేపు ఇవాళ ఒక ఆనాడు జగన్కున్నవేవి ఇవాళ లేదు. ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు, ప్రజలు జగన్ పరిపాలన చూశారు. జగన్ మీద ఎంత అవునా కాదన్నా కొంత వ్యతిరేకత ఉంటుంది.
అవును.
కాబట్టి 2014 కంటే కూడా పెద్ద విజయాన్ని టీడీపీ బీజేపీ జనసేన కూటమి చేసుకోబోతుంది. కాబట్టి వీళ్ళని రాజకీయంగా తొక్కాలంటే రేపు చంద్రబాబు వల్లే గెలిచారు, పవన్ కళ్యాణ్ లోకేష్ దగ్గర ఏమీ లేదు విషయం అని చెప్పాలంటే,
కానీ కట్టా కార్తీక ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గాల్లో ప్రస్తుతం కనిపిస్తున్న పరిణామాలు మనం చూసుకుంటే కనుక వ్యాన్లు చాలా వరకు పిఠాపురం నియోజకవర్గానికి బయట నుంచి వస్తున్నాయి. ఎన్నికల సామాగ్రి పేరుతో అందులో కోట్ల రూపాయలు తరలిస్తున్నారు. అయితే ఎలక్షన్ కమిషన్ అధికారులు సరిగా పట్టించుకోవట్లేదని ఒక విమర్శ వస్తుంది. దాంతోపాటుగా పోలీసు యంత్రాంగం ఇప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ అండర్లో లేకుండా పోలీస్ అధికారులు అధికార వైసీపీకి, ఇప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు చేస్తూ ఉన్నారు. కానీ ఈ తరలిపోయినటువంటి 100 కోట్ల రూపాయలకు సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏం జరగబోతుంది? ఇంకా పిఠాపురం నియోజకవర్గం పూర్తిగా కాన్సన్ట్రేట్ చేస్తుంది. జగన్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇంకా ఎలాంటి పరిణామాలు ఈ భవిష్యత్తులో, అంటే ఈ నెల 15 రోజుల్లో జరిగే అవకాశం ఉంది పిఠాపురం కేంద్రంగా?
ఎస్ మీరు అడిగేదానికి సమాధానం చెప్పే ముందు ఇందాక లోకేష్ని పవన్ కళ్యాణ్ని వీళ్ళు రాజకీయంగా ఎదగలేదు అని చూపించుకోవడం కోసం ఖచ్చితంగా పిఠాపురం మంగళగిరిలో వాళ్ళని ఓడించాలని జగన్ తాపత్రయపడుతున్నాడు. ఎందుకంటే ఈ వాటి కంప్లీట్ చెప్పితే దాని మీనింగ్ మారిపోయింది, అందుకే కంప్లీట్ చేశాను.
అవును అవును.
సరే, మీరు అడిగిన విషయానికి వచ్చేస్తే, మీరు అడిగిన పాయింట్కి వచ్చేస్తే ఖచ్చితంగా డబ్బు సంచులతోనా లేదా అధికార రకరకాలుగా పనిచేసైనా సరే ఎట్టి పరిస్థితుల్లో తను గెలవాలి, తను రాజకీయ ప్రత్యర్థులను ఓడించాలి. తన రాజకీయ ప్రత్యర్థులు ప్రధానంగా ఎవరు? తను కొన్ని కీలకమైన వర్గాల గురించి మీకు చెప్తాను. ఒకటి కుప్పంలో చంద్రబాబును ఓడించాలి. రెండోది అచ్చెన్నాయుడిని మన శ్రీకాకుళం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఓడించాలి, టెక్కలి నుంచి ఓడించాలి.
అవును.
తర్వాత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించాలి. తర్వాత మంగళగిరిలో లోకేష్ని ఓడించాలి. ఇది ప్రధానమైన వర్గాలు జగన్ టార్గెటెడ్గా పెట్టుకొని ఖచ్చితంగా వీరిని ఓడించాలి అని చెప్పేసి ఆయన చాలా రాజకీయ ప్రయత్నాలు, కుల సమీకరణాలు, డబ్బు సమీకరణాలు రకరకాలు ఆయన ఉపయోగించాను సరే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఓడించాలని చాలా టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్నాడు.
అవును అవును.
అంతవరకు లైన్ క్లియర్. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి, ఈసారి గెలిస్తేనే ఎందుకంటే ఈసారి ఓడిపోతే మళ్ళా టీడీపీ బీజేపీ జనసేన రాజకీయ ప్రభంజనం స్టార్ట్ అయిపోతుంది. తర్వాత తన మీద ఉన్నటువంటి కేసులో ఇంకోటో ఇంకోటో బయటకు వచ్చి తర్వాత తను పొలిటికల్గా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఛాన్స్ని ఖచ్చితంగా నిలుపుకోవాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంత యాక్టివ్గా 2029 నాటికి ఉండలేడు అనేటువంటి జగన్ ఆలోచన. ఒకటి 2029 జగన్ ఆలోచిస్తున్నాడు.
ఓకే.
మీరు మనమంతా 2024లో ఎవరు గెలుస్తారని ఆలోచిస్తున్నాం. జగన్ 2029లో ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు.
అవును.
జగన్ చాలా ముందున్నాడు, రాజకీయంగా చాలా ఆలోచనలో ముందున్నాడు. మనమంతా 2024లో జగన్ గెలుస్తున్నా చంద్రబాబు గెలుస్తున్నా అన్న కాడ ఆగిపోయాం. కానీ ఇప్పుడు గనక తను గెలవగలిగితే 2029లో చంద్రబాబు తన శత్రువు కాదు, అయితే లోకేష్ లేదా పవన్ కళ్యాణ్ వీళ్ళే తన రాజకీయ శత్రువులను జగన్ భావిస్తున్నాడు.
అవును.
అందుకనే 2029లో వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి అంటే 2024లో వీళ్ళని ఎమ్మెల్యే కాకుండా చేయాలి. వీళ్ళిద్దరిని ఎమ్మెల్యేలు కాకుండా చేయగలిగితే 2029 కూడా తనకు తిరిగి ఉండదు అనేటువంటిది. చూడండి జగన్ దీర్ఘకాలిక ప్లాన్ చూడండి. ఇది చాలా క్లియర్ కట్గా ప్రజలకు కూడా మనం వివరించాల్సిన అవసరం ఉంది. మనం చాలామంది రాష్ట్రంలో ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో అంటే మే 13న జరగబోయే ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమిదా వైసీపీదా విజయం అని మనం ఆలోచించుకునే కాడే మిగిలిపోయాం.
ఓకే.
కానీ జగన్ 2029 చూస్తున్నాడు, తన రాజకీయ ఎత్తుగడిగా చేసుకున్నాడు.
అవును.
అందుకని ఎక్కువ టార్గెట్ పిఠాపురం మంగళగిరి మీద పెట్టాడు. అది మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. దానికి డబ్బు సంచులా లేదా ఎన్నికల ప్రలోభాల, అసలు వాస్తవానికి చంద్రబాబు దీన్ని గమనించాకే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. మీరు చూస్తే ఐఏఎస్ ట్రాన్స్ఫర్ చూస్తూ ఉన్నారు, నిన్న జరిగిపోయినటువంటి ఐపీఎస్ ట్రాన్స్ఫర్ చూస్తూ ఉన్నారు, ఇవాళ కింది స్థాయిలో దొంగ ఓట్ల ఏరివేత చూస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఇవన్నీ అంటే ఎన్నికల వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా జరిగే అవకాశం ఉంది. అది జరగకుండా ఉండాలంటే కేంద్రంలో ఉన్న అధికారం మన పక్కన ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా కోఆపరేట్ చేస్తూ గత 5 సంవత్సరాలకి అతను అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్న బీజేపీ పార్టీని తీసుకొచ్చి తన కూటమిలో పెట్టుకున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడికి తెలుగు లేక కాదు 6 ఎంపీలు ఇచ్చింది.
ఓకే.
బీజేపీకి 6 ఎంపీలు 10 ఎమ్మెల్యేలు ఎందుకు ఇస్తారు జనరల్గా? వాళ్ళకి బలం లేదన్న విషయం మనకే కాదు చంద్రబాబుకి అంతకన్నా ఎక్కువ తెలుసు.
అవును.
ఏపీలో బీజేపీ బలం ఎంత, బీజేపీకి వచ్చిన ఓట్లు ఎంత, పోయినసారి ఎన్నికల్లో బీజేపీకి నోటా కన్నా తక్కువ వచ్చాయన్న విషయం మనకు మాత్రమే కాదు చంద్రబాబుకు కూడా తెలుసు. కానీ చంద్రబాబు ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, చంద్రబాబు ఎందుకు బీజేపీకి 6 ఎంపీలు ఇచ్చాడంటే కారణం ఇదే. ఎన్నికల వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థలు, అధికార వ్యవస్థలు వైసీపీకి అనుకూలంగా పనిచేయకుండా ఆపాలి అని అంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం, కేంద్రంలో అధికార సహకారం ఖచ్చితంగా కావాలన్న ఉద్దేశంతో బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నాడు. 2029 వరకు జగన్ ఆలోచిస్తున్నాడు. జగన్ స్ట్రాటజీలు చాలా బలంగా ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో గెలవటం కోసం ఎంతకైనా జగన్ వెళ్తాడు అనే విషయాన్ని చంద్రబాబు తెలుసు కాబట్టే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు.
ఆ విషయాన్ని మనం గమనించాలి.
కానీ ఇప్పుడు జగన్ 2029 గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు గనక వీళ్ళను ఓడిస్తే తనకింకా తిరిగే ఉండదు. 2029 కావచ్చు, ఆ పైన కావచ్చు, అధికార వైసీపీ ఇప్పుడు వరకు ఏదైతే ఉందో అప్రతిహతంగా, అంటే దీన్ని దృష్టిలో పెట్టుకునే కావచ్చు కట్టగార్తిక్ 30 సంవత్సరాల పాటు వైసీపీ అధికారంలోనే ఉంటుంది, వైసీపీకి తిరిగే లేదు, ఈ ఒక్క ఎన్నికను మనం కొట్టాలని చెప్పి జగన్ గారు చాలా సందర్భాల్లో ఆ పార్టీకి సంబంధించి కావచ్చు, బహిరంగంగా కూడా చాలా సందర్భాలు చెప్పిన విషయం మనకు తెలిసింది. అయితే మనకు ఇప్పుడు వరకు ఉన్నటువంటి అన్ని సర్వే రిపోర్ట్స్, ఇవాళకి వచ్చిన కొన్ని రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి. ఇటు మంగళగిరిలో కావచ్చు లోకేష్కి చాలా సానుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి చాలా సానుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇంతకుముందు మీరు చెప్పారు 1,00,000 ఓట్ల మెజారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ గారికి అని. సో కుప్పం ఎలాగో పాజిటివే ఉంది చంద్రబాబు నాయుడు గారికి. సో నలుగురు, ఇటు పులివెందుల నుంచి జగన్ గారు, కుప్పం నుంచి చంద్రబాబు గారు, పిఠాపురం మంగళగిరిలో పవన్ కళ్యాణ్, లోకేష్ నలుగురు అసెంబ్లీలో ఉంటే 2024 జూన్ 4 ఫలితాల తర్వాత అసెంబ్లీలో ఈ నలుగురు అడుగు పెడితే ఎట్లా ఉండబోతున్నాయి ఈ సమావేశాలు? అధికారం ఎవరిదైనా కావచ్చు, ఈ నలుగురు మాత్రం గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఈ నలుగురు ఒకే సభలో ఉంటే ఎలా ఉండబోతోంది?
ఖచ్చితంగా అద్భుతంగా హాటుహాటుగా ప్రజలకి వినసొంపుగా ఉండే అవకాశం ఉంది. హాటుహాటుగా ఏపీ రాజకీయాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఖచ్చితంగా అధికార ప్రతిపక్షాలు బలంగా ఉండే అవకాశం, బలమైన పోట్లాట జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అయితే జగను ఆలోచిస్తుంది ఏంటి అంటే, ఇప్పుడు నాతో పాటు చంద్రబాబు సభలో ఉంటే చంద్రబాబు 2029 నాటికి సభలో ఉంటాడో ఉండడో, ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తాడో చేయడో, ఎందుకంటే 75 సంవత్సరాలు ఇప్పటికీ. కానీ ఇక్కడ ఒక కీలక అంశాన్ని చెప్పుకోవాలి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం.
ఎస్.
ఈ క్వశ్చన్కి సంబంధం లేకపోయినా 75 సంవత్సరాల వయసులో కూడా రోజుకి 3 సభలు పెడుతూ 10 గంటలు శ్రమ చేస్తూ చంద్రబాబు నాయుడు ఈ రోజుకైతే యాక్టివ్గా ఉన్నాడు. కానీ 2009 నాటికి యాక్టివ్గా ఉండలేరు, ఇంత యాక్టివ్గా ఉండలేరు అని జగన్ ఆలోచన. సో తనతో పాటు ఉండే పవన్ కళ్యాణ్, లోకేష్ని సభలో ఉండకుండా చేయాలి. కాకపోతే అది సాధ్యమా కాదని చూసినప్పుడు మీరు ఇందా చెప్పిందే ఖచ్చితంగా సర్వేలన్నీ వాళ్ళే గెలుస్తాయని చెప్తున్నాయి. వాళ్ళే గెలుస్తాయని కాదు, సర్వేలు వస్తున్నాయి అయితే కూటమి ఈసారి గెలవబోతుంది అనేటువంటిది, అది కూడా 120 సీట్లు గెలవబోతుంది అనేటువంటిది సర్వేలు చెప్తున్నమాట. మరి దీన్ని ఎలాగైనా ఆపాలి. ఇప్పుడు ఒకసారి ఒక వ్యూహాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాం మీకు ఉదాహరణ. ఇప్పుడు ముద్రగడ Padmanabham, తర్వాత హరిరామ జోగయ్య, ఇప్పుడు ఇద్దరి గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి.
Okay okay
వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్కి అనుకూలంగా లెటర్ రాసేవారు. ఏమని లెటర్ రాసేవారు? టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నావు కదా పవన్ కళ్యాణ్, 40 సీట్లు అడుగు, 50 సీట్లు అడుగు, 60 సీట్లు అడుగు, పవర్ షేరింగ్ అడుగు, సీఎం అడుగు, ఇలా రాస్తుండేవాళ్ళు. సో పవన్ కళ్యాణ్ ఒక Stage మీద విరక్తి వచ్చేసి, మీరు నాకు సలహాలు ఇవ్వడం లేదు, నా పార్టీని ఎలా నడుపుకోవాలో నాకు తెలుసు, నా పార్టీని నన్ను నడుపుకొని ఏంటి అని మాట్లాడాడు.
okay.
మాట్లాడిన మరుక్షణం ఏం జరిగింది?
అవును
ముద్రగడ పద్మనాభం పోయి వైసీపీలో చేరాడు, తర్వాత హరిరామ జోగయ్య కొడుకు పోయి వైసీపీలో చేరాడు. అంటే ఈ లెటర్లు, ఈ వార్తలు, ఈ డిమాండ్లు ఎవరు వినిపించారని మనం అనుకోవాలి, ఎవరు చేశారు ఇది అనుకోవాలి.
అవును.
అంటే చూడండి, టీడీపీకి జనసేనకి బంధం కుదరకుండా జనసేన తరపునే ఉంటున్నట్టు ఉంటూ ఈ బంధాన్ని జరగొట్టాలి. రెండోది, కాపుల్లో పవన్ కళ్యాణ్ దూరం చేయాలి, కాపు ఓట్ బ్యాంక్ టీడీపీకి ట్రాన్స్ఫర్ కాకుండా చూడాలి. ఇది ఒక పొలిటికల్ ప్లాన్, మీకు అర్థం కావట్లేదా? సో జగన్ వ్యూహాలు మొదటి నుంచి చాలా భయంకరంగాను, చాలా ఆసక్తికరంగానే ఉంటే వస్తున్నాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఐక్యత వలనో లేదా వీళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ వలనో అది వర్కౌట్ కావట్లేదు. అంతేగాని జగన్ ప్లానింగ్ అయితే చాలా పెద్ద ఎత్తున ఉంటా ఉంది, దాన్ని అర్థం చేసుకోవాలి.
ఎస్. ఇంకొక విషయం, వైఎస్ షర్మిల ప్రస్తావన కూడా మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. ఇప్పుడు పిఠాపురంలో జగన్ గారిని ఓడించాలని, ఇట్లా కీలకమైనటువంటి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించాలని, ఇట్లా కీలకమైనటువంటి ప్లేసుల్లో ఓడించే ఒక రకంగా వాళ్ళు టీడీపీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఒక కుట్రపూరితంగా వీళ్ళందరూ వ్యవహరిస్తున్నారని చెప్పేసి విమర్శలు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో కడప ఎంపీగా బరిలోకి దిగుతున్న షర్మిల గారిని కూడా ఓడించే విధంగా కొన్ని కుయుక్తులు పన్నుతున్నట్టుగా తెలుస్తోంది. ఒక సమాచారం అయితే వస్తుంది. రక్తంతో మునిగిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేరుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎవరు? సునీత కావచ్చు, వైఎస్ షర్మిల కావచ్చు. ముఖ్యంగా కడప రాజకీయం కూడా ఈ సందర్భంగా మనం ప్రస్తావిస్తే ఎట్లా ఉండబోతుంది అక్కడ?
కడప రాజకీయం రాష్ట్ర రాజకీయంలోనే ఒక హాట్ టాపిక్గా ఉండబోతుంది. వైఎస్ వివేకానంద గారి మర్డర్ చుట్టూ తిరగబోతుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో వైఎస్ వివేకానంద గారి మర్డర్ పెద్దగా రాజకీయంగా సింపతిని క్రియేట్ చేసినప్పుడు పెద్ద వార్తగా లేదు. కానీ ఈ ఎన్నికల్లో అది పెద్ద వార్తగా ఉండబోతుంది. ఈ మధ్య వివేకం అనే ఒక సినిమా వచ్చింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి మాట ఎట్ట జరిగింది ఏంటి అనేది ఒక రాజకీయ కోణంలో తీశాడు. సరే, నిన్న వైఎస్ సునీత గారు మాట్లాడుతూ, అంటే వివేకానంద రెడ్డి గారి కూతురు మాట్లాడుతూ, అంతకంటే దారుణంగా జరిగింది, అంతకంటే దారుణంగా జగనన్న రాజకీయం ఉంది, అంతకంటే దారుణంగా కడపలో పరిస్థితులు ఉన్నాయని ఆమె చెప్తూ వచ్చారు. సో అది పక్కన పెడితే వైఎస్ షర్మిల కడప ఎంపీగా పోటీ చేస్తూ జగన్ సొంత సోదరి, ఆమె చేసిన కామెంట్స్ ఏంటంటే, జగనన్నని ఇక్కడ ఓడిస్తాను, జగనన్నని కడపలో లేకుండా చేస్తాను, వైసీపీని భూస్థాపితం చేస్తానంటూ పెద్ద శబ్దాలు పన్నారు.
అవును.
ఏదైతే చిన్నాన్న కోరిక ఏంటి అంటే షర్మిల ఎంపీగా ఉండటం, కడప ఎంపీగా ఉండటం చిన్నాన్న అంటే ఒకవైపు రాజశేఖర రెడ్డి కూతురుగా తను ఓన్ చేసుకుంటూ ఉంది, అది కాక వైఎస్ వివేకానంద రెడ్డిని తను ఓన్ చేసుకుంది. యాక్చువల్గా వైఎస్ సునీత షర్మిల వ్యాఖ్యలను జగన్ ముందుగానే గమనించారు. ఇక్కడ కూడా జగన్ ముందస్తు వ్యూహాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎట్లాగూ షర్మిల ఇక్కడ పోటీ చేయబోతుంది, లేదు సునీత ఆమెకు మద్దతు ఇవ్వబోతుంది, వీళ్ళిద్దరు కలిసి ఖచ్చితంగా వైఎస్ వివేక హత్య గురించి మాట్లాడతారు, జగన్ని టార్గెట్ చేస్తారు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా తనకు మైనస్ కాబోతున్న విషయాన్ని జగన్ గుర్తించారు.
ఎస్.
కాబట్టే ఆయన ఒక వ్యాఖ్య చేస్తూ వచ్చారు వైఎస్ అవినాష్ రెడ్డిని ఉద్దేశించి, ఏనా నా తమ్ముడు గెలిపించండి, వైఎస్ వివేకాన్ని ఎవరు చంపారో దేవుడికే తెలుసు, ప్రజలకే తెలుసు అంటూ మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
ఓకే.
అంటే దాంట్లో కూడా సింపతిని వర్కౌట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు.
అవును.
ఒక విషయం ఏంటంటే జగన్ ప్రతి విషయాన్ని ముందే గమనిస్తున్నాడు, జగన్ ప్రతి విషయానికి ముందుకే కౌంటర్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు, జగన్ ప్రతి విషయాన్ని ముందే ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే శత్రువులు ఎక్కువ కావటం, రెండోది అతనికి ఆప్షన్స్ లేకుండా పోవటం, ప్రజలు కొన్ని గమనిస్తూ ఉండటంతో అతను ప్లాన్లు వర్కౌట్ కావట్లేదు తప్ప ప్రతి అంశాన్ని కూడా జగన్ ముందుగానే గమనించి ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే. సో భారతీయ జనతా పార్టీ పాత్రకు సంబంధించి ఇంతకుముందు మీరు చెప్పారు కట్టా కార్తీక్, అంటే బలం లేని భారతీయ జనతా పార్టీకి 6 ఎంపీలు 10 అసెంబ్లీ స్థానాలు ఇచ్చారంటే ఇక్కడ కేంద్రం కొంత నిఘా పెడుతుంది, ఎలక్షన్ కమిషన్ కొంత నిశితంగా పరిశీలిస్తుంది, భారతీయ జనతా పార్టీ మనకు ఒక రక్షణగా ఉంటుంది. ఎందుకంటే వైసీపీ అరాచకాలు అక్రమాలు ఎక్కువ కాబట్టి వ్యవస్థల్ని ఇక్కడ మేనేజ్ చేసే పరిస్థితి కాబట్టి దాని నుంచి రక్షణగా భారతీయ జనతా పార్టీ ఉపయోగపడుతుందని చెప్పారు. సో భారతీయ జనతా పార్టీ రెండు కాళ్ల మీద పడవ చేసే ప్రయత్నం నిజంగా చేస్తుందా, లేకపోతే పూర్తిగా భారతీయ జనతా పార్టీ మనసంతా ఈ కూటమి వైపే ఉందా? ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఇలాంటి విశ్లేషణలు జరుగుతున్నాయి. జగన్ గారితో చంద్రబాబుతో ఇద్దరితో కూడా రెండు కాళ్ళలో అట్లా పడవ మీద ప్రయాణం చేస్తున్నట్టుగా ఒక వార్త ఏదో వస్తుంది. ఎలా చూస్తారు ఈ విశ్లేషణని?
ఖచ్చితంగా ఇప్పటికీ బీజేపీ రెండు పడవల మీద కాలు పెట్టింది. అదేంది మీరు బీజేపీతో టీడీపీతో పొత్తు పెట్టుకుంది, అలా కావాలంటే ఐఏఎస్ని కూడా ట్రాన్స్ఫర్ కూడా చేసేసింది కొంతమందిని, అన్ని విధాల ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగానే పనిచేస్తుంది, కొంతమంది వాలంటీర్లను కూడా సస్పెండ్ చేసింది. తన పెన్షన్లు మీద టీడీపీ కంప్లైంట్ ఇవ్వగానే వాలంటీర్తో కాకుండా గవర్నమెంట్ ఆఫీసర్స్తో పంచిపిస్తుంది. ఇంత చేస్తున్నా మీరు అట్లా కేంద్రం వైసీపీ వైపు ఉంది అని చెప్పేసి మీరు అడగొచ్చు. నేను కొన్ని ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మొన్న మోడీ చిలకలూరుపేట సభకు వచ్చాడు. టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఏర్పడిన తర్వాత, అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత పెట్టబడిన మొట్టమొదటి సభ, ప్రధాని మోడీ వచ్చిన మొట్టమొదటి సభ.
అవును.
అదే 2014 ఎన్నికల్లో మోడీ వచ్చిన మొదటి సభ చూడండి, అంటే తిరుపతిలో జరిగింది అది. తర్వాత 2019లో బీజేపీ పార్టీ తరపున జరిగినటువంటి మోడీ సభ చూడండి. అప్పుడు 2014లో జగన్ని టార్గెట్ చేస్తూ చంద్రబాబు నాయుడు పొగుడుతూ ఆయన స్పీచ్ ఉండేది. సో అవినీతి పరుడు కావాలా, నీతిపరుడు కావాలా, రాష్ట్రం కావాలా, అవినీతి కావాలా, స్కాములు కావాలా, స్కీములు కావాలంటే 2014లో మోడీ మాట్లాడారు. 2019కి వచ్చేసరికి పోలవరం చంద్రబాబు ఏటీఎం లెక్క మాట్లాడాడు, కొడుకు కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడంటూ చంద్రబాబు నాయుడు మీద గట్టిగా మాట్లాడాడు మోడీ. ఇప్పుడు వచ్చేసరికి మొన్న వచ్చేసరికి చంద్రబాబు గట్టిగా పోడింది లేదు, జగన్ గట్టిగా తిట్టింది లేదు.
ఓకే.
ఒక మాట కర్రా విరక్కుండా పాము జావకుండా అంటారు చూసారా, అలా మాట్లాడి వెళ్ళిపోయాడు. రెండోది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎగ్జాంపుల్ చంద్రబాబు పొత్తు పెట్టుకునే టైం కూడా చూడండి, చంద్రబాబు నాయుడికి అమిత్ షా ఒకరోజు టైం ఇస్తాడు, మోడీకి జగన్ ఇంకో రోజు టైం ఇస్తాడు, పక్క పక్కనే పక్క పక్క రోజులే.
అవును అవును అవును.
సో ఇప్పటికీ జగన్ వెనకాల మోడీ ఉన్నాడు, ఉంటాడు. ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి ప్రతి స్థానం అంటే వైసీపీ గెలిచినా, టీడీపీ గెలిచినా, జనసేన గెలిచినా, బీజేపీ అఫీషియల్గా గెలిచినా అవన్నీ తమ చేతుల్లోనే ఉండాలని కోరుకుంటుంది బీజేపీ.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే రాజకీయంగా ఏపీలో ఎదగాలంటే ఏదో ఒక ప్రాంతీయ పార్టీని చంపాలి, చంపి తినేయాలి. చంపి తినేయడానికి ఉన్న ఏకైక మార్గం టీడీపీ అని చెప్పి భావిస్తుంది బీజేపీ. కాబట్టి వైసీపీతో ఉన్న బంధాన్ని తెంచుకోకుండానే టీడీపీతో ఫ్రెండ్షిప్ కొనసాగిస్తుంది.
ఓకే.
టీడీపీతో ఎందుకు ఫ్రెండ్షిప్ కొనసాగిస్తుంది అంటే అఫీషియల్గా తను గెలవడానికి ఉపయోగపడే పార్టీ టీడీపీ కాబట్టి 6 ఎంపీ స్థానాలు, 10 ఎమ్మెల్యే స్థానాలు అనే ఇండైరెక్ట్గా కోఆపరేషన్ తప్ప వైసీపీ టీడీపీకి మధ్య డైరెక్ట్ కోఆపరేషన్ ఉండలేదు కాబట్టి ఆ పని చేస్తుంది అనేటువంటిది.
అవును. ఓకే. రైట్.
ఇంకోటి కూడా బీజేపీ అధిష్టానం ఏం చేస్తుందంటే ఇటు వైసీపీ రిక్వెస్ట్లు కొన్ని తీసుకుంటుంది, టీడీపీ రిక్వెస్ట్లు కొన్ని తీసుకుంటుంది, వీళ్ళకి కొన్ని ఓకే చేస్తుంది, వాళ్ళకి కొన్ని ఓకే చేస్తుంది. ఇప్పుడు జగన్ రఘురామ కృష్ణరాజుకి
<laughs> నరసాపురం. Yes,
Narsapuram MP ticket ఇవ్వద్దంటే సరే ఓకే ఇవ్వను అన్నది. టీడీపీలో కొంతమంది ఐఏఎస్ని ట్రాన్స్ఫర్ చేయాలంటే ఓకే చేసుకోండి అన్నది. అట్లా కొన్ని కొన్ని రిక్వెస్ట్లు వీళ్ళ వైపు, కొన్ని కొన్ని రిక్వెస్ట్లు వాళ్ళ వైపు, ఎవరు అడిగిన వాళ్ళకి కాదనుకోండి.
ఓకే. అంటే ఇద్దరిని సంతృప్తి పరుస్తుంది అనమాట. భవిష్యత్తులో ఎవరైనా ఉపయోగం పడవచ్చు మరి. కానీ
అంతే అంతే అలానే కనపడుతుంది పరిస్థితి చూస్తే.
అయితే కట్టా కార్తీక్ ఒక ముఖ్యమైన విషయం చెప్పండి.
ఎందుకంటే నరసాపురంలో
కట్టా కార్తీక్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయం మనం ఇక్కడ కూడా ప్రస్తావించాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో కేసీఆర్ ప్రభుత్వం ప్రత్యర్థుల డబ్బుకు సంబంధించి కట్టడి చేస్తూ తమ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి టాస్క్ ఫోర్స్ వెహికల్లో డబ్బులు పంపించారని చెప్పి పెద్ద ఎత్తున ఇప్పుడు దుమారం రేపుతుంది తెలంగాణలో, మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ ఎన్నికల సమయం కాబట్టి ఫోన్ ట్యాపింగ్ వార్తలు ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్న వరకు కలకలం రేపిన పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ కూడా పోలీసు అధికారుల యంత్రాంగం వైసీపీకి ఏమన్నా అనుకూలంగా వ్యవహరిస్తుందా? ఇలాంటి అనుమానం ఏమన్నా ఉండే అవకాశం ఉందా? ఆ రకంగా ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా ఇప్పటికే ప్రతిపక్షాలు ఆ విషయాన్ని ఆరోపణ చేస్తూ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఏపీలో కూడా పెద్ద ఎత్తున ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నివాసంలో ఎవరేం మాట్లాడుకున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు, టీడీపీ జనసేన ప్రత్యేకించి బీజేపీని టార్గెట్ చేసే పరిస్థితి లేదు. కానీ ప్రత్యేకించి వ్యక్తిగా పురంధేశ్వరిని ఈవెన్ ఫోన్ ట్యాపింగ్ మీద పవన్ కళ్యాణ్ చంద్రబాబు మాట్లాడటం వేరు, బీజేపీ ఏపీ చీఫ్గా ఉన్నటువంటి పురంధేశ్వరి మాట్లాడటం వేరు. ఏపీలో ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, నన్ను ఎవరు కలుస్తున్నారో మొత్తం సమాచారం వైసీపీకి తెలుస్తుందని పురంధేశ్వరి కూడా మాట్లాడారు.
అవును.
అంటే ఏపీలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం రేపే అవకాశం ఉంది. రేపు మళ్ళా కూటమి కనుక అధికారంలోకి వస్తే, ఇప్పుడు ఇక్కడ ఎలాగైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలో రాగానే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూని కదిపాడో, అలానే రేపు కూటమి అధికారంలోకి వస్తే మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏపీలో కూడా కలకలం సృష్టించే అవకాశం ఉంది.
ఓకే. అవును. ఇప్పుడు పిఠాపురంలో వర్మ అక్కడ పసిగట్టి ఏ వెహికల్స్ పోతున్నాయి, పిఠాపురంలోకి ఏ వెహికల్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ వెహికల్స్లో ఏం వస్తుంది, మూటలు కట్టుకుని ఏం తీసుకొస్తున్నారు, ఎన్నికల సామాగ్రి ఉందా, ప్రచారానికి సంబంధించి ఉందా, లేకపోతే ఇతరత్ర వస్తువులు ఏమున్నాయని చెప్పి వాళ్ళు చూస్తే కానీ బయటపడింది. చూడకపోతే ఎన్ని వాహనాలు పిఠాపురంలోకి వస్తున్నాయి, ఎన్ని వాహనాల్లో ఏమేమి తరలిస్తున్నారు, ఆ డబ్బులు ఎవరి చేతికి వెళ్తున్నాయి, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, దీనికి సంబంధించి చూస్తే వీళ్ళు పట్టుకున్నారు. కానీ చూడకపోతే భారీ మొత్తంలో డబ్బు ఆయా నియోజకవర్గాలకు వెళ్తుంది కదా, దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఎలక్షన్ కమిషన్.
అంటే ఒక కామెడీ ఏంటంటే బహిరంగ రాష్ట్రం ఎన్నికల డబ్బులు ఖర్చు పెట్టడం అనేటువంటిది.
అవును.
వాస్తవానికి ఎన్నికల పరిమితి చాలా తక్కువ ఉంటుంది, కానీ ఆ ఎన్నికల పరిమితికి 100 రెట్లు ఎక్కువలో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు అభ్యర్థులు. ప్రత్యేకించి ఇవాళ మనం చేస్తున్నటువంటి, మనం కాదు పక్కన పెట్టేసి టీడీపీ బీజేపీ జనసేన కూటమి చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే వైసీపీ డబ్బును ప్రధానంగా నమ్ముకుంది, ఎన్నికల వ్యూహాలని అంటే ఏదైతే అనైతిక ప్రాక్టీస్ ఉందో ఆ అనైతిక ప్రాక్టీస్ని బలంగా నమ్ముకుంది అనేటువంటిది ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. మరి ఎలక్షన్ కమిషన్ వీటి మీద చర్యలు తీసుకుంటుందా తీసుకోదా అంటే అసలు నిజానికి ఎలక్షన్ కమిషన్ కనుక దేశంలో బలంగా ఉండి ఉండి ఉంటే ఈ Telugu రాష్ట్రాల్లోనే ఒక్క పిఠాపురం మాత్రమే కాదు, అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రజలకు డబ్బులు పంపిణీ రూపంలో జరగబోతా ఉన్నాయి.
Okay,
ఓట్ల కోసం అన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి.
yes yes yes,
మరి ఆ డబ్బును పట్టుకోవాలి. నిజానికి ఎలక్షన్స్లో ఖర్చు పెట్టే డబ్బుని కనుక పట్టుకొని ప్రజల కోసం నిజంగా సంక్షేమం కోసం పెట్టగలిగితే రాష్ట్రం ఇంకో రకంగా ఉంటుంది.
okay, right right. అది మొత్తానికి పిఠాపురంలో ఈ దుమారం రేపుతుంది. ప్రస్తుతం వర్మగారు మాట్లాడిన విషయాలు కావచ్చు, ఆ వాహనంలో పట్టుబడిన వస్తువులు కావచ్చు, ఎన్నికల సామగ్రితో పాటు కొన్ని మూటలు కూడా కనిపించాయి. ఆ మూటలు కనిపించకుండా చేశారు. పోలీసుల కనుసన్నల్లో ఇదంతా జరుగుతుంది. పోలీసులు అధికార పార్టీకి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మొన్నటి వరకు అధికారంలో ఉన్న పార్టీకి పూర్తిగా తొత్తులుగా మారి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి పెద్ద ఎత్తున కూటమి అభ్యర్థుల నుంచి పూర్తిగా విమర్శ అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే ఎన్నికల సంఘం పూర్తిగా దృష్టి పెట్టి తనిఖీలు చేసి అధికార పార్టీ కొన్ని ఈవీఎంస్ను కూడా తెర మీదకు తీసుకొస్తుంది. ఈవీఎంస్ డమ్మీవి తీసుకొచ్చి వాటిని రీప్లేస్ చేసే ఆలోచన ఉందని చెప్పి ప్రత్యర్థులు విమర్శిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మరింత క్షుణ్ణంగా పారదర్శకంగా దీని మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ ఉన్నారు.